తీసేస్తే ఈ పిల్లకాయ. ఇది తాటి మొలక.
మొలక మొలక పండు పండు రాసినాక
ఇది తాటి పండు, పండులోంచి వచ్చిన ఒక మొలక పిక్క. ఈ పిలకను కొట్టి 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 దూది లాంటి స్వీట్ తీస్తారంట. చూద్దాం, నేను ఎప్పుడు తినలే బాయ్, ఫస్ట్ టైం తింటున్నా. చూద్దాం.
తీసుకొని ఇట్లా
పీచ్ పీచ్ ఉంది కదా ఇది, మంచి కలర్ ఉంది.
ఇట్లా తీసుకొని కాల్చుకొని తినవచ్చు, లేకపోతే ఉడకబెట్టుకొని తినవచ్చు గిన్నెల.
ఇవి గారెలు కూడా చేసుకుంటారట కదా.
గారెలు అనేది
నమస్కారం ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? నేను మీ సుష్మా. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ పండు గురించి తెలుసుకుందాం. అబ్బా, ఈ యొక్క పండు సిటీలో ఉన్న వాళ్ళకైతే అస్సలు తెలిసి ఉండదు. మనకు తెలిసిన అన్ని పండ్లు ఒక స్టేజ్లో మాత్రమే తినగలుగుతాం, పండు పండాక మాత్రమే తినగలుగుతాం. కానీ ఈ నేను చెప్పబోయే ఈ పండు మాత్రం అన్ని స్టేజ్లలో తినగలుగుతాం. అంటే ఒక 4 స్టేజ్లలో ఈ పండుని మనం చక్కగా ఆస్వాదించగలుగుతాం అన్నమాట. ఫస్ట్ స్టేజ్లో తినకపోయినా రెండో స్టేజ్లో తినగలుగుతాం, రెండో స్టేజ్లో తినకపోయినా మూడో స్టేజ్లో తినగలుగుతాం, మూడో స్టేజ్లో తినకపోయినా నాలుగో స్టేజ్లో కూడా తినగలుగుతాం. ఇంతటి చక్కటి బెనిఫిట్స్ ఉన్న ఈ యొక్క పండు ఏంటో తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నటువంటి పండు పేరే తాటిపండు. అదే అండి, తాటి చెట్టు
తాటి పండు ఇది.
ఇది తాటిపండు.
కాస్తుందే ఆ చెట్టు కాసే పండే తాటిపండు.
ఈ తాటిపండు ఇది వచ్చేసరికి మొలక.
ఈ పండు స్టేజ్ 1 వచ్చేసి తాటికాయలు, అంటే తాటి
మొలక
ఇది మొలక, మొలక ఇది.
ముంజలని కూడా అంటారు ఊర్లలో. ఈ కాయలు
ఈ
దాంట్లో
వచ్చేసి మనం సిటీలో కూడా
మొలకలు
ఇగో పలగ తీస్తే మొలకలు వస్తాయి.
చూసుంటారు అందరూ. అదే అండి ఐస్ యాపిల్ అంటాం కదా, సమ్మర్లో మనకి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి సిటీలో.
ఈ మొలకలను కత్తెరతో పలగ కొట్టుకొని తింటే లోపల కూర
ఈ తాటి ముంజలు మనం ఈ స్టేజ్ 1లో బాగా ఇష్టంగా తింటాము. సో స్టేజ్ 1 ఈ తాటికాయలు మనం తినలేకపోయినా చెట్టు పైన ఉన్నటువంటి ఈ తాటికాయలు పండు పండు కింద రాలాక దాన్ని తాటి పండు అంటాము.
తెలంగాణ
తాటి పండుల్ని మనము మంటలో వేసి కాల్చి చక్కగా కాలిస్తే కాల్చినప్పుడు వచ్చిన వాసన అసలుకు ఒక 4 వీధుల్లోకి వెళ్ళిపోతుందండి.
మల్లాడి రమాదేవి వాళ్ళ హస్బెండ్.
అంత కమ్మటి సువాసనతో కలిగిన ఈ పండు చాలా రుచిగా ఉంటుంది.
ఇట్లా ఇట్లా చేస్తాను.
అండ్ చాలా ఫైబర్ ఉన్న ఈ పండు చాలా టేస్టీగా ఉంటుంది. పిండి వంటల్లో కూడా మనం వాడతాము, స్వీట్స్ కూడా చేస్తాము. ఈ తాటి పండుతో తాటి గారెలు, తాటి బూరెలు కూడా చేస్తాము. ఇది స్టేజ్ 2 అండి. స్టేజ్ 3లో ఇదే పండు.
ప్రతిదీ ఇండికేట్ చేయి.
ఈ స్టేజ్ 2లో తాటి పండును తినలేకపోయినా కూడా మనము ఈ తాటి పండు ఎండిపోయాక, కింద పడి ఎండిపోయాక అదే టైంలో వర్షాలు కూడా పడతాయి మనకి.
ఈ కాలం పిల్లలకి తెలియదు.
పడడంతో ఈ తాటి పండులోంచి, ఎండిపోయిన ఈ తాటి పండులోంచి మొలక వస్తుంది.
సుష్మాకే తెలియలేదు ఆ కాలం.
ఆ మొలక లోపల ఆ పిక్కల్ని మనం పగలగొడితే మనకి దానిలో ఒక క్రీమిష్ కలర్ పీచు మిఠాయి టైప్లో చాలా జ్యూసీగా
ఈ తాత పండు వాళ్ళ మమ్మీ, ఈ తాత పండు వాళ్ళ డాడీ.
కాబట్టి
స్వీట్గా మనకి మ్యాచింగ్ మ్యాచింగ్ ఉన్నది ఇక తాత మనవడు నాని.
గింజ.
ఏంటిది మోయ అది?
ఇది taatipandu. ఇది రాలింది. రాలి చెట్టు మీదకి వెళ్ళి, తాటి చెట్టు మీదకి వెళ్ళి కింద పడి రాలింది.
ఎక్కడి నుంచి రాలింది? తాటి చెట్టు మీద నుంచి రాలింది. ఓకే, taatipandu అంటే అక్కడ పండిన తర్వాతే రాలిపోతుంది మోయ.
పండు బండి రాలింది.
ఓకే,
రాలినాక ఇది కాల్చుకొని తినవచ్చు.
ఏది ఇదా?
ఇది పొట్టు కాల్చుకొని ఇట్లా
పీచ్ పీచ్ ఉంది కదా ఇది, మంచి కలర్ ఉంది.
ఇట్లా తీసుకొని కాల్చుకొని తినవచ్చు. లేకపోతే ఉడకబెట్టుకొని తినవచ్చు గిన్నెలో.
ఇవి గారెలు కూడా వేసుకుంటారట కదా,
గారెలు అనేది ఇక మరి తినవచ్చు తెలియదు.
అంటే అది పిండి సర్వ పిండిలా అది స్వీట్ గారెలు వేసుకుంటారు, బెల్లం వేసి పానకం బట్టి వేసుకుంటారంట.
పిండిలో రసం పిండుకోవాలి. రసం దీంట్లో పిండాలి, రసం వస్తుంది మామిడి పండు లెక్క. ఆ రసం దాంట్లో పిండుకొని చేసుకోవచ్చు. ఇది కింద పడ్డాక కొన్ని రోజులకు మొలక వస్తుంది.
మొలకాయ ఉన్నాయా మరి?
ఉన్నాయి అది మొలక వస్తుంది.
సంచి మొత్తం నిండిపోయిందిగా, ఆల్రెడీ ఏరు పెట్టేసినాం కదా.
ఇగో ఇట్లా మొలక వస్తుంది.
ఓకే,
ఈ మొలకల ఇది మనం ఇలా పలగొట్టుకొని గొడ్డలతో అంటే కత్తితో పలగొట్టుకొని, ఇది మొలక.
ఇది మొలక. ఓకే,
దీన్ని పలగొట్టుకుంటే లోపల గూగం ఉంటుంది, అది తీయగా ఉంటుంది, గూగం తినవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది తీపిగా.
అంటే టేస్ట్ ఎట్లుంటుందో అది. ఓకే,
ఇది పలగొట్టుకొని, ఇది పలగొట్టుకోవాల ఇట్నే ఉన్నదంటే ఇది తాటి మొలక, ఇది చెట్టు అవుతుంది. చెట్టు ఆకులు వచ్చినాక ఇది గడ్డ తయారవుతుంది. అది కాల్చుకొని తినవచ్చు.
అంటే అవి తీగలు అంటారు, కాల్చుకొని తింటారా?
కాల్చుకొని తింటారు. ఇగో ఇట్లా వస్తుంది అన్నట్టు.
ఇప్పుడు ఆంధ్ర సైడ్ ఇదంతా ఒక కల్టివేషన్ లాగా చేస్తారు.
ఇగో ఇట్లా మొలక వస్తుంది. దీన్ని పీక్కొని తినవచ్చు.
ఓకే,
ఇట్లనే పోయింది గడ్డ. గడ్డ లోపల ఉంది. గడ్డ కాల్చుకొని తినవచ్చు.
ఓకే.
గడ్డ పాడతాను తవ్వితే గడ్డ వస్తుంది. ఇట్లా ఆలోచన ఉంటే
అదేంటి చూపెట్టిగా.
ఇది తాటి మొలక.
మొలక మొలక పండు పండు రాలినాక మొలక
ఇది తాటి పండు, పండులోంచి వచ్చిన ఒక మొలక పిల్క. ఈ పిల్కను కొట్టి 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 దూది లాంటి స్వీట్ తీస్తారంట. చూద్దాం, నేను ఎప్పుడు తినలే బాయ్, ఫస్ట్ టైం తింటున్నా. చూద్దాం. నేను ఇంతవరకు రుచి చూడలేదు దీన్ని. చూద్దాం ఎట్లా ఇంటికి వెళ్ళినాక దీన్ని.
అది పగల కొట్టుకొని తినడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను, థర్డ్ స్టేజ్ ఎంజాయ్ చేయడం కోసం. నేను ఎప్పుడు చెట్టు దగ్గరకు వచ్చి ఇలా కలెక్ట్ చేసుకొని ఇలా తినలేదు. అండ్ ఇన్ఫ్యాక్ట్ నేను అసలుకి ఈ థర్డ్ స్టేజ్ ఒకటి ఉంటుంది, ఇది తినాలి అని అయితే నాకు తెలియదు. Stage 1, stage 2 and stage 4 enjoy చేసినాను. తీగలు కూడా తిన్నాను. కానీ నేను ఎప్పుడు చెట్టు దగ్గరకు వచ్చి ఇలా టెంకుల్ని మీన్ టెంకులు కలెక్ట్
మంచిగా అయితే.
అమ్మో, దానిలో జర్రి ఉంది, జర్రి.
చేసి వాటిలో పగలగొట్టి మనకి యూజ్ అయ్యే ఒక మంచి టేస్టీ fruit వస్తుందని చెప్పేసి కొత్తగా విన్నా మా హస్బెండ్ నుంచి.
ఈ మొలకని టేస్ట్ చేయడం జర్రలు కూడా వస్తున్నాయా?
దొరికాయి.
మనకు మార్కెట్లో కూడా అసలు ఇలాంటి ఒక fruit దొరకదు. స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 4 దొరుకుతుంది, కానీ స్టేజ్ 3 ఏదైతే ఉందో అది దొరకదు. సో మార్కెట్లో మనకి
పండు అంతా ఎండిపోయినాక మొలకొస్తుందా?
ఎగ్జైట్మెంట్తోని ఈ టెంకలన్నీ నేను కలెక్ట్ చేసుకొని తీసుకెళ్తున్నా ఈ బ్యాగ్లో.
ఇగో కొబ్బరి పీచు ఉన్నట్టుంది. అంటే ఫుల్ ఫైబర్ రిచ్ ఫుడ్ ఏమో ఇది.
ఇంటికి తీసుకెళ్ళి పగలగొట్టేసి అది ఎలా ఉందో అని.
తింటే తెలుస్తుంది. ఇది రాలిపోయినాక ఇగో ఇట్లా పొడ పొడ అవుతుంది.
నేనైతే ఫస్ట్ టైం ఈ ఫ్రూట్ని ఎక్స్పీరియన్స్ చేయబోతున్నా. టేస్ట్ కానీ అది ఎలా ఉంటుందో చూడబోతున్నా. మీకు కూడా షేర్ చేస్తాను డియర్ ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో.
కొంచెం చీకటి అయితే అలా ఉంటుంది, పురుగు ఉంటుంది.
తప్పకుండా వాచ్ చేయండి. Thanks, bye.